హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాసుడికి ఆయన యొక్క శిష్యులకు ఒకానొక రోజున కాశీపట్టణంలో భిక్ష భిక్షాటనకు వెళితే ఆ రోజున ఆ కాశీపట్టణంలో ఎవ్వరూ కూడా భిక్ష పెట్టలేదు. శిష్యులతో అంటున్నాడు, మీకేమన్నా దొరికిందా, నాకు దొరకలేదంటే వాళ్ళు కూడా ముఖాలు వేలాడేశారు, ఇంకా వేరే చెప్పక్కర్లేదు, మాకు దొరకలేదు అని. అప్పటి వరకు కూడా వాళ్ళు అప్పటికే ఎన్నాళ్ల నుంచో కాశీలో ఉంటున్నారు. ఎన్నాళ్ల నుంచో కాశీలో వాళ్ళు నివాసం ఉంటే ఆ కాశీక్షేత్రంలో ఉన్నటువంటి పుణ్యవతులైనటువంటి స్త్రీమూర్తులు ఇంతవరకు ఎంత చక్కటి భోజనం పెట్టారర్రా మనకి, ఎంతటి కమ్మనైనటువంటి భోజనం పెట్టారు, ఎటువంటి ఎటువంటి కూరలు వేసేవారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి చక్కెర పొంగలి ఒకరింట్లో, సేమియా పాయసం ఒకరింట్లో, పరమాన్నం బెల్లం పరమాన్నం ఒకరింట్లో, ఇలాగ రకరకాలైనటువంటి ఇది తీపి పదార్థాలు మధుర పదార్థాలు పెట్టేవారు. ఎన్ని రకాల పిండి వంటలు వండి పెట్టేవారు, ఎంత చక్కటి ఎంత కమ్మనైనటువంటి భోజనం పెట్టేవారు. అలాంటిది ఈ రోజున మనకి భిక్షాన్నం పుట్టలేదే. అసలు కాశీపట్టణంలో మధ్యాహ్న సమయంలో వచ్చేటటువంటి ఈ భిక్షకులకి ఎలా భోజనం పెట్టేవారు అని చూస్తే ఒకసారి ముంగిట గోమయమున గోముఖము తీర్చి కడలు నాలుగుగా ముగ్గు కర్రవెట్టి, చక్కగా ఆవు పేడతో అలికి ఇంటి ముందున కళ్ళాపు జల్లి నాలుగు దిక్కులకు రేఖలను గీసేటటువంటి ముగ్గులను పెట్టి అతిథి నచ్చో నిలిపి అర్ఘ్యపాద్యములిచ్చి పుష్పగంధంబుల పూజ చేసి, ఇంటికి వచ్చినటువంటి అతిథిని ఆ ముగ్గు మీద నిలబెట్టి చేతులు కడుక్కునేందుకు, కాళ్ళు కడుక్కునేందుకు కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు ఇచ్చి పువ్వులతో పూజించి గంధాన్ని సమర్పించేవారు. పూర్వకాలంలో వివాహ ఆహ్వాన శుభపత్రిక అని ఒకటి ఉండేది. ఇప్పుడు మ్యారేజ్ కార్డు, ఇన్విటేషన్ కార్డు అయ్యింది అది. అందులో పెళ్లి గురించి, వరుడు గురించి, వధువు గురించి తేదీ, సమయం, వేదిక, చిరునామా ఇవన్నీ రాసిన తర్వాత మదర్పిత చందన తాంబూలాది సత్కారములను స్వీకరించి మమ్మానందింపజేయ ప్రార్థన అని రాసేవారు. ఇదేదో మీనమేషాల్లాంటిదన్నమాట. మనం మీనం నుంచి మేషం వరకు పన్నెండు రాశులను వెనక్కి లెక్క పెడితే మీనం పన్నెండో రాశి, మేషం ఒకటో రాశి. ఇది మీనమేషాలు లెక్క పెట్టడం. మన ప్రాచీన సాంప్రదాయంలో స్వాగతం చెప్పేటప్పుడు దానికి చిహ్నంగా మంచి గంధం చేతులకు, ఆడవాళ్ళకైతే మెడకు రాసేవారట. అది కూడా స్వచ్ఛమైనటువంటి గంధపు చెక్కను రాయి మీద అరగదీస్తే వచ్చేటటువంటి గంధం. అలాగే పెళ్ళంతా అయిపోయాక ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటే ఉండండి తాంబూలం ఇస్తాం తీసుకుని వెళ్ళండి అనేవారు. అందుచేత స్వాగతానికి గంధం, సాగనంపడానికి తాంబూలం. ఈ మధ్యలో ఎన్నో సత్కారాలుంటాయి, స్వీకరించండి అనేవారు. అది మదర్పిత చందన తాంబూలాది సత్కారములో స్వీకరించడం అంటే. సరే, ప్రక్షాళితంబైన పసిడి చట్టువముతో హస్త ప్రక్షాళన అంటే చేతులు గడగడం, పాద ప్రక్షాళన అంటే కాళ్ళు గడగడం, ముఖ ప్రక్షాళన అంటే ముఖం గడగడం. ఇక్కడ ప్రక్షాళితంబైన అంటే బాగా శుభ్రంగా కడిగినటువంటి పసిడి బంగారపు చుట్టువముతో పళ్ళెంతో, అంటే బాగా శుభ్రంగా కడిగినటువంటి బంగారు పళ్ళెంతో అన్నంబు మీద నెయ్యి అభికరించి, అన్నం మీద నెయ్యి అభికార్యం చేసి ఫలపాయసాపూప బహు పదార్థములతో భక్తి విశ్వాస తాత్పర్య గరిమ.
పళ్ళు, పాయసం, అప్పాలు మొదలైనటువంటి అనేక రకాలైనటువంటి పిండి వంటలతో మళ్ళీ ఇవన్నీ కూడా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా వచ్చేస్తున్నాడు రా బాబు రోజు, వీడికి వండి వడ్డించలేక చస్తున్నాను, వండి వడ్డించందే వీడి వెళ్ళడు అని విసుక్కుని కాదుట. ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతో భక్తి విశ్వాసాలతో ప్రేమతో వండి వడ్డించేవారట. అలాగని చూడండి, ఈ రోజుల్లో అయితే పది మందికి భోజనం పెట్టి ఫోటోలు తీసి మొబైల్లో వాళ్ళు ఎన్ని గ్రూపుల్లో అయితే ఉంటారో అన్ని గ్రూపుల్లోకి ఇదిగో మేము మా ఇంట్లో పది మందికి భోజనం పెట్టాం అని ప్రకటిస్తారు. తీరా పది మంది వంట వీళ్ళేమన్నా వండారా, ఎక్కడి నుంచో క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చేస్తారు, వచ్చేస్తుంది, వీళ్ళు పెట్టేస్తారు. కానీ ఆ రోజుల్లో వాళ్ళు అనుకునేవారు ఎంతో పెట్టి అయ్యో ఇంత పెట్టేసేమి అని అనుకునేవారు కాదు. పెట్టడం చాలా ఎక్కువ పెట్టేవారు. అమ్మమ్మమ్మో ఇంత పెట్టేసేమే అని అనుకునేవారు కాదు వాళ్ళు. ఈ రోజుల్లో కాస్తంత పెట్టి ఎంతో పెట్టేసేమంటున్నారు. అది తేడా. పెట్టెదరు మధుకర భిక్ష భిక్షకులకు కంకణములతో మూడిగములు రాయ కమ్రకరములు బ్రహ్మణంగలు కాసి అన్నపూర్ణ భవానీ కట్టనుగు చెలులు. అన్నపూర్ణ భవానీకి అట్టనుగు చెలులు అంటాడు వ్యాసుడు. చూడండి ఎంత గుర్తు పెట్టుకున్నాడో. వాళ్ళు వడ్డించేటప్పుట వాళ్ళ చేతులకు వేసుకున్నటువంటి గాజులు, వాళ్ళ చేతులకు పెట్ట కంకణాలు ఇవన్నీ కూడా గణగణ గణ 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 చప్పుళ్ళు చేసేవిట. వాళ్ళని ఏమన్నారో తెలుసండి వ్యాస భగవానుడు? ఆ బ్రాహ్మణ స్త్రీలు అన్నపూర్ణా భవానికి ప్రీతిపాత్రమైనటువంటి చెలికెత్తులుట. అలాంటిది ఈ నాళ్ల నుంచి ఈ నేళ్ల నుంచి ఉంటున్నామే ఇక్కడ, ఏ పుణ్యాంగనయు భిక్ష ఇడదయ్యకటా. ఒక్కరోజు కూడా ఈ కాశీపట్టణంలో ఇన్ని రోజుల నుంచి మనం ఉంటే ఇవాళ మనకి అసలు భిక్ష దొరకని రోజంటూ లేదే ఇంతవరకు. అలాంటిది పరమపుణ్యాత్ములైనటువంటి స్త్రీమూర్తులలో ఎవ్వరూ కూడా మనకి భిక్ష వెయ్యలేదు అంటే ఏ పాపాత్ముని ముఖంబు వీక్షించితిమో అంటాడు. అంతే తప్ప అప్పటికీ కూడా వాళ్ళని ఎవరిని ఇంకా తిట్టలేదు. ఈవేళ మనం ఎవడి ముఖం చూసేమో పొద్దున్నే లేచి ఏ పాపాత్ముడి ముఖం చూసేమో కదా అని శిష్యులతో అన్నాడు. మీకు భిక్ష దొరికిందో లేదో అని మీరు వేరే చెప్ప చెప్పక్కర్లేదర్రా, మీ వేలాడేసిన ముఖాలను చూస్తే నాకు అర్థమైపోతోంది అన్నాడు వ్యాసుడు.
చే ఆ చేను లోపల పంట ఉందా లేదా అని అడగక్కర్లేదు. పంట కోసేస్తే అక్కడ కొయ్యలుంటాయి, అలా ఉన్నాయి మీ ముఖాలు అన్నాడు. అని ఒరేయ్, అసలు ఈ కాశీలో మనకు ఈ రోజున భిక్ష దొరకకపోవడానికి కారణం ఏమై ఉంటుందో ఒకసారి అలా వెళ్ళి చూసి రండిరా అని పంపించాడు. పంపిస్తే వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి అంతా పరిశీలించారు. పరిశీలించి తిరిగి వచ్చి, గురువుగారు మీరు కోపం తెచ్చుకోకండి అని అనలేదు. అలా అనకూడదు. అలా అంటే వెంటనే నరకద్వారం ఓపెన్ అయిపోతుంది. అందువల్ల వాళ్ళు గురువుగారిని ప్రసన్నం చేసుకుంటున్నారు. గురువుగారు, మీలాంటి అధిక పుణ్యాత్ములైనటువంటి మహాత్ములు ఉన్నటువంటి ఈ కాశీపట్టణంలో కీడన్నది ఎక్కడుంటుందండి? కాశీలో ఏ ఉపద్రవము లేదు, కాశీలో అన్నక్షయము లేదు. ఎక్కడైతే విశ్వనాథుడున్నాడో, ఏ సీమలో అయితే దేవనది గంగ ఉత్తరవాహినిగా ప్రవహిస్తుందో, ఏ కాశీలో అయితే మీరున్నారో, ఈ మూడు ఒక్కటే అయితే ఇంకొకటి ఉంది, అది ఒక్కటే ఒక ఎత్తు. ఎత్ర సాక్షాత్ విశాలాక్షి, అక్షి అంటే కన్ను, విశాలమైనటువంటి అక్షులు గలది విశాలాక్షి. కేవలం తన కంటి చూపుతో విశాలమైనటువంటి అనంత ఫలప్రదాయిని విశాలాక్షి అనేటటువంటి మహారాణి ఉంది. ఆవిడ ఉన్నటువంటి రాజ్యంలో దరిద్రం అన్నది ఎక్కడుంటుందండి అని అంటున్నారు శిష్యులు వ్యాస భగవానుడితో. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.